ఒక్క నిమిషం.
తన్నీరు శివప్రసాద్, Prakasam జిల్లా వడ్డెర చైతన్య వేదిక సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ Ongole bc కులాల ఆరామ క్షేత్రం నందు వడ్డెర సంఘ భవనం, వడ్డెర కుల ఆరామ క్షేత్రం మరియు కంపి హాల్ నందు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దర్శి మండలానికి, Prakasam జిల్లా దర్శి మండలానికి బత్తుల ప్రసాద్ అనే ఇతన్ని మా వడ్డెర చైతన్య వేదిక సంఘం తరఫున అధ్యక్షుడిగా నియమించాము. ఇంకా ముఖ్యంగా ఒక రెండు విషయాలు మాట్లాడాలని చెప్పేసి పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము. అదేమిటంటే, 2023వ తేదీన 23వ సంవత్సరంలో దర్శి నుంచి Ongole కి మా వడ్డెర కులస్తులు కొంతమంది కారు వేసుకుని ఒక మీటింగ్కి హాజరయ్యారు. ఆ మీటింగ్ ఏంటంటే, పంచాయతీ సర్పంచ్లకు సంబంధించిన మీటింగ్ ఒకటి bjp నాయకులు Ongole ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్కి వచ్చేసి మీటింగ్ చూసుకొని తిరిగి మరలా వారు దర్శి వెళ్ళే టైంలో చీమకుర్తి వద్ద కారు ప్రమాదానికి గురయ్యి ఒక మనిషి బత్తుల వెంకటేశ్వర్లు అనే అతను మరణించాడు. ఇంకొక అతను ఇద్దరు, ఒక అతనికేమో కాలు ఇరిగింది, ఒక అతనేమో చనిపోయాడు. మరి జరిగి కూడా దాదాపు 2 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి కానీ ఆ పార్టీ నాయకుల నుంచి కానీ ఆ కుటుంబానికి ఎటువంటి నష్టపరిహారం అందలేదు. మరలా ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి డబ్బులు క్లెయిమ్ రాలేదు. వారు పేదరికంలో ఉన్నారు. ఆ కుటుంబ యజమాని చనిపోయినట్లయితే ఆ కుటుంబ పరిస్థితి ఏమిటి, వాళ్ళకి ఆర్థికంగా ఎంత చితికిపోతారు, కుటుంబ పోషణ అంతా కుటుంబ యజమాని మీద ఆధారపడి ఉంటుంది. అందుట్లో మా వడ్డెర కులస్తులు వలస వెళుతూ స్వగ్రామాల్లో పని లేక పాట లేక హైదరాబాదు, కరీంనగరు, బెంగళూరు ఇట్లా రకరకాల ప్రాంతాలకు వెళ్ళి మట్టి పని చేసుకుంటూ బేందారు పనులు చేసుకుంటూ వృత్తి జీవనం సాగిస్తూ ఉంటారు. ఇటువంటి పేదరికంలో ఉన్నవారు పార్టీ మీటింగులు కానీ నాయకులు మాకేదో సహకరిస్తారు, మరి నాయకులు అండదండ ఉంటాయి అనేసి అభిమానంతో వాళ్ళు మంది గ్యాదర్ అయ్యి ఆ మీటింగులకు ఏర్పాటు వచ్చినప్పుడు మరి ఏదో ప్రమాదం విధివశాత్తు జరిగింది, అది ఎవరు చేసింది కాదు, అది జరిగి వాళ్ళ కుటుంబాలు నష్టపోయినప్పుడు మరి ఆ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి bjp నాయకులు అప్పట్లో మన నాయకులు వారు వచ్చేసి శివారెడ్డి గారు bjp నాయకులు జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి దీని మీద చొరవ తీసుకొని వారు ఎటువంటి స్పందించి వారికి న్యాయం చేయలేకపోయారు, కుటుంబానికి ఎటువంటి నష్టపరిహారం అందించలేకపోయారు. మరి వివిధ రాజకీయ పార్టీలు మా ఒడ్డెర కులస్తుల్ని ఓటు బ్యాంకుగా వాడుకొని ఉపయోగించుకొని తర్వాత పక్కన పెడుతున్నారే కానీ మా కులానికి ఎటువంటి సహాయం లభించట్లేదు ఈ పార్టీ ద్వారా. కనుక ఈ విషయం గురించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక bjp రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ ఈ విషయంలో స్పందించి ఆ కుటుంబానికి మీరు అండదండగా ఉండి ఆ కుటుంబానికి ఎంతో కొంత చేయూతను అందించి ఆర్థిక సహకారం అందించాలని చెప్పేసి వడ్డెర చైతన్య సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు ప్రభుత్వం వచ్చేసి ప్రధానమంత్రి modi గారు, వారు bjp పార్టీ అధిష్టానం వారు ఉన్నారు. మరి ఇటువంటి విషయాలన్నీ వారి దృష్టికి తీసుకెళ్ళొచ్చు ఈ నాయకులు. మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారో లేదో తెలియదు. మరి వాళ్ళకి నష్టపరిహారం జరగలేదు, మా కుటుంబం రోడ్డున పడింది. మరి ఏదైనా మీటింగ్లు పెట్టినప్పుడు మా నాయకులను సంప్రదించి మీరు జనాన్ని తీసుకుని రండి, మీటింగులు తీసుకురండి అని పిలిచినప్పుడు మేము జనాన్ని గ్యాదర్ తీసుకుని ఆ మీటింగ్ అటెండ్ అయినప్పుడు అక్కడ ఒక మనిషి చనిపోయినప్పుడు ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? మరి మీటింగ్ తీసుకెళ్ళినందుకు మా నాయకులుగా మమ్మల్ని దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు ప్రజలు. మీ మీటింగ్కి మీరు తీసుకెళ్లారు మా వ్యక్తిని, మా కుటుంబ సభ్యుడిని, అతను చనిపోయాడు, నాయకులుగా మీరేం చేస్తున్నారు మా కుటుంబానికి, ఏం న్యాయం జరిగింది మీ వల్ల అని చెప్పేసి నాయకులు దుమ్మెత్తిపోసే పరిస్థితి ఈ నాయకులు మీటింగ్ తీసుకెళ్తున్నటువంటి నాయకులకి ఎదురైంది. కనుక ఈ విషయంలో అందరూ నాయకులందరూ స్పందించి, bjp నాయకులందరూ స్పందించి, ప్రధానమంత్రి గారు కూడా స్పందించి మాకు ఆ కుటుంబానికి నష్టపరిహారం ఏదన్నా దయచేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాము. పోతే ఆర్థికంగా మా వడ్డెర కులస్తులు చాలా చితికిపోయి ఉన్నారు. ఉద్యోగాలు చేసుకునేది తక్కువ, వ్యాపారాలు చేసుకునేది తక్కువ, కూలి పనులు చేసుకునేది ఎక్కువ. కాబట్టి ప్రభుత్వం కొన్ని పథకాలు ఏర్పాటు చేసింది. ప్రధానమంత్రి ఉపాధి కల్పన అని, రకరకాల విశ్వకర్మ యోజన అని ప్రభుత్వం ప్రధానమంత్రి గారి పథకాలు ఉన్నాయి. ఈ మధ్య ఒక 50 లక్షల లోన్లు నేను ఆ ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం ద్వారా మా వడ్డెర కులస్తులకి శాంక్షన్ చేయించాను. బట్ బ్యాంక్ మేనేజర్లు లోన్లు వాళ్ళకి అమౌంట్ ఇవ్వలేదు. ఏదో కారణాలు చెప్పి అది లేదు ఇది లేదు అది కావాలి ఇది కావాలని చెప్పి బ్యాంకు చుట్టూ తిప్పుకున్నారు కానీ లోన్లు వాళ్ళు ఇవ్వలేదు. మేము నాయకులుగా మా వచ్చి కలిసి అయ్యా మాకు ఏదైనా సహాయం చేయండి మీరు నాయకులు అని మా దగ్గరికి వచ్చినప్పుడు మేము వెళ్ళేసి వాళ్ళని కలిసి శాంక్షన్ చేయండి అని కష్టపడి శాంక్షన్ చేస్తే బ్యాంకర్స్ మాకు సహకరించట్లేదు. మరి కూలి నాలు చేసుకుని బ్రతికే వాళ్ళు ఏదైనా వ్యాపారం పెట్టుకుని బ్రతికేదానికి మీరు చేయూతనివ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది కదా. మరి ఈ విషయంలో కూడా కలెక్టర్ గారు స్పందించి మాకు రుణాలు ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాము.
పేరు బత్తుల ప్రసాద్ అండి. మాది శివరాజనగర్ గ్రామం, దర్శి మండలం, prakasam జిల్లా. ఈరోజు నాకు దర్శి మండలం మీద అధ్యక్షుడిగా పదవి ఇచ్చారు మన శివప్రసాద్ గారు. నాకు ఇచ్చిన ఈ పదవికి నేను అన్ని విధాల న్యాయం చేకూరుస్తానని కోరుకుంటూ, నాకు ఇచ్చిన ఈ పదవికి నేను న్యాయం చేస్తానని కోరుకుంటూ తెలియజేస్తాను.